Karunakar ELITE pearl shop Secunderabad కార్ఖాన్లో ఉంటుంది. Real water pearls, fresh water pearls, culture pearls, AD sets, jewellery, bangles మొత్తం ఉంటాయి. పిల్లలకు పెద్దలకు ఆర్డర్స్ పైన కూడా తయారు చేసిస్తాం. ఎటువంటి డిజైన్ కావాలన్నా కూడా తయారు చేసి ముత్యాలు మెయిన్ హైదరాబాద్లో ప్రాసెస్ అవుతుంది కాబట్టి హైదరాబాద్ ఫేమస్. ఈ హాంకాంగ్, చైనా నుంచి వస్తాయి. ఇప్పుడు చైనా ప్రస్తుతానికి బంద్ అయిపోయింది. జపాన్, హాంకాంగ్ నుంచి ముడిసరుకు వస్తుంది. అక్కడ నుంచి వచ్చి హైదరాబాద్లో ప్రాసెస్ అవుతాయి. ఇక్కడ తయారయ్యి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. మినిమం 500 నుంచి స్టార్ట్ అవుతాయి. అక్కడ నుంచి 1 lakh వరకు ఉంటాయి. ఈ సెట్స్ ఉంటాయి, మాలలు, బ్యాంగిల్స్ అన్నీ ఏవి అంటే అవి దొరుకుతాయి. ఆన్లైన్ సర్వీస్ ఉంది, షాప్లో కూడా సేల్ ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ ఆర్డర్స్ పైన కూడా పంపిస్తాము, హోమ్ డెలివరీ కూడా ఇస్తాము. అన్ని రకాల వెరైటీస్. ఒకవేళ మీకు కావాల్సిన డిజైన్స్ కావాలన్నా మీరు చూపించినా అవి తయారు చేసి ఇస్తాం. అట్లా దీంట్లో చిన్నపిల్లలు వాడడానికి బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఉంటాయి, చిన్నపిల్లల నెక్లెసెస్ ఉంటాయి. అలాగే పెద్దవాళ్ళకు కూడా రాణి హార్, సైడ్ బ్రోచెస్ అని ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయి. వాటి నుంచి ఒకవేళ మీకు కావాలి ఒక కెట్లాగ్ ఉంటుంది, కెట్లాగ్లో డిజైన్ చూసి మార్చుకోవాలన్నా మార్చి తయారు చేసి ఇస్తాం. ఆర్డర్ పైన 1-2 డేస్లో తయారు చేసి కూడా ఇస్తాం. ముత్యాలు అంటే కూలింగ్, మనిషికి కూలింగ్ ఇస్తుంది కాబట్టి ముత్యాలు చాలా ఇష్టపడతారు, ఆడవాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. దీంట్లో డిజైన్స్ కోసం వేరు వేరు లాకెట్స్, అమెరికన్ డైమండ్స్ లాకెట్స్ లాంటి లాకెట్స్ తయారు చేస్తారు. గోల్డ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ కాస్ట్లీ ఉంది కాబట్టి మామూలుగా మెటల్, సిల్వర్ లాకెట్స్లలో వేసుకొని తయారు చేస్తుంటారు.
ఎలైట్ పర్ల్ షాప్, సికింద్రాబాద్, కార్ఖానా, విక్రంపురి ఆ ప్లేస్లో ఉన్నది. 35 ఇయర్స్ నుంచి ఉన్నది సార్. చిన్నపిల్లలకి నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని పిల్లలకు ఫుల్ సైడ్ దొరుకుతుంది, పెద్దవాళ్ళకు సైడ్ బ్రోచ్లు, రానియార్లు అన్ని డిజైన్లు తయారవుతుంది. మా దగ్గరనే ఓన్ డిజైనింగ్ చేస్తాం. చాలా దాంట్లో ఎన్ని వేల కొద్ది రకాలు ఉంటాయి, మనం ఎన్ని చెప్పలేము. కమ్మలు, బ్యాంగిల్స్, లాకెట్స్, నోస్ పిన్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ రెడీ చేస్తుంటారు. చాలా బాగున్నాయి అంటున్నారు. హైదరాబాద్ పర్ల్స్ కదా, హైదరాబాద్ అంటేనే ఫేమస్ పర్ల్స్. పర్ల్స్ అంటే చాలా ఇష్టపడుతున్నారు. అన్ని సైజులు చూసుకొని తీసుకుంటున్నారు వాళ్ళు. ఇయర్ రింగ్స్, లాకెట్స్ అన్నీ తీసుకుంటున్నారు. ఆన్లైన్ సర్వీస్ ఉన్నది, ఆన్లైన్స్ ఉంది, హోమ్ డెలివరీ ఉంది, డిజైనింగ్ పంపించినా కానీ వాట్సాప్ సౌలత్ ఉంది.